Welcome to Azad News. గణిత శాస్త్ర పిత శ్రీనివాస రామానుజన్ జన్మదినం సందర్భంగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఆక్స్ఫర్డ్ పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవాన్ని నిర్వహించారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఆక్స్ఫర్డ్ పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారి నాగేశ్వరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన గణిత బోధన ఉపకరణాలను ఆయన తిలకించారు. అనంతరం మాట్లాడుతూ ప్రముఖ భారతీయ గణిత శాస్త్రవేత్త రామానుజన్ జన్మదినం సందర్భంగా జాతీయ గణిత దినోత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు. నిత్య జీవితంలో గణితానికి అత్యధిక ప్రాముఖ్యత ఉందని ఆయన అన్నారు. చిన్నారులు తయారు చేసిన గణిత ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ లావణ్య, నరేష్, ఉపాధ్యాయులు సవిత, పద్మ, సౌభాగ్య, రేఖ, వీణ, సునీత తదితరులు పాల్గొన్నారు.
Good morning everyone. My name is Rishita. Today is third December and we are celebrating National Mathematics Day. First, you, you all a very National Mathematics Day.
Hmm.
Morning everybody. Today we are celebrating Mathematician Day because of the birthday of Sriman uh, Ramanujan. Ramanujan was born in Madras in eighteen eighty-seven in December twenty-second, and he was well educated in Cambridge University, and he made many books. He wrote many books on the number theories and the infinity.